తెలుగు జాతి ఉన్నతే లక్ష్యమని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. ఏపీ, తెలంగాణ అనే తేడా లేకుండా దేశంలో తెలుగు జాతి నంబర్ వన్గా ఎదిగేందుకు కృషి చేస్తానన్నారు. తెలుగు జాతి ఉన్నంతకాలం తెలుగుదేశం ఉంటుందని, తెలంగాణలో పార్టీకి పూర్వ వైభవం తెస్తామని స్పష్టం చేశారు.
నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాక తొలిసారి హైదరాబాద్లోని ఎన్టీఆర్ భవన్ కు చంద్రబాబు వెళ్లారు. ముందుగా జూబ్లీహిల్స్ నివాసం నుంచి ర్యాలీగా బయలుదేరారు. ఈ ర్యాలీకి భారీగా తరలివచ్చిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు చంద్రబాబు వెంట కదిలారు. పూల వర్షం కురిపిస్తూ అడుగడుగునా నీరాజనాలు పలికారు. జై బాబు, జై జై బాబు నినాదాలతో హోరెత్తించారు. తెలంగాణ సంస్కృతి ప్రతిబింబించే బోనాలతో మహిళలు సాదర స్వాగతం పలికారు. కార్యకర్తల ఆనందోత్సాహాల మధ్య ఎన్టీఆర్ భవన్ కు చేరుకున్న చంద్రబాబు తెలుగుదేశం వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కూటమి విజయానికి ప్రత్యక్షంగా, పరోక్షంగా సహకరించిన తెలంగాణ తెలుగుదేశం కార్యకర్తలకు చంద్రబాబు ధన్యవాదాలు తెలిపారు. తెలంగాణలో పార్టీని బలోపేతం చేస్తామని ప్రకటించారు.
మీరందరూ ప్రత్యక్షంగా పరోక్షంగా నా గెలుపు కోసం పనిచేశారు ఆంధ్రప్రదేశ్ లో. అలాంటి మీ అందరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టింది ఈ గడ్డపైనే. ఇక్కడుండే నాయకులందరికీ మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, ఇరవై ఏళ్లుగా అపోజిషన్ లో ఉన్నాం. తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీ ఉండాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. తెలుగు వారి ప్రయోజనాల కోసం తెలుగుదేశం పార్టీ ఉండాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. తెలంగాణ గడ్డ పైన పుట్టిన పార్టీ ఉండాలా లేదా అని అడుగుతున్నా. తొందరలోనే పార్టీని రీస్ట్రక్చరింగ్ చేస్తాం. మళ్ళా యువకుల్ని ప్రోత్సహిస్తాం, యువ రక్తాన్ని ఎక్కిస్తాం, చదువుకున్న వ్యక్తులందరినీ కూడా తీసుకొస్తాం. తెలుగు జాతి ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతుంది.
విభజన కంటే గత ఐదేళ్ల వైకాపా పాలన వల్లే ఆంధ్రప్రదేశ్ ఎక్కువగా నష్టపోయిందని చంద్రబాబు ధ్వజమెత్తారు.
తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు రెండు రాష్ట్రాలుగా విడిపోయాం. విడిపోయిన తర్వాత పది సంవత్సరాల సుదీర్ఘ పరిపాలన రెండు రాష్ట్రాల్లో జరిగింది. అనేక రాజకీయ మార్పులు చేర్పులు కూడా వచ్చాయి. రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయినప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ తలసరి ఆదాయం ముప్పై ఐదు పర్సెంట్ వ్యత్యాసం. అంటే తెలంగాణ ముప్పై ఐదు శాతం తలసరి ఆదాయం ఎక్కువ ఉంది. దానికి కారణం హైదరాబాద్ నగరం. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కష్టపడితే ఆ వ్యత్యాసాన్ని ఇరవై ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ కి తగ్గించారు. విధ్వంస ప్రభుత్వం వచ్చింది. ఐదేళ్లు ఇష్టానుసారంగా చేశారు. నలభై నాలుగు శాతానికి పెరిగిపోయింది. విభజన వల్ల జరిగిన నష్టం కంటే పాలన వల్ల ఐదు సంవత్సరాల నష్టం జరిగే పరిస్థితి వచ్చింది. అదే ఈసారి రాకపోయింటే తెలంగాణకు ఆంధ్ర రాష్ట్రానికి వంద శాతం వ్యత్యాసం వచ్చేసేది. ఇబ్బందులు అధిగమించి మళ్లీ ఆంధ్రప్రదేశ్ ను కూడా గట్టెక్కించే బాధ్యత, అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
తెలుగువారు గ్లోబల్ లీడర్స్ గా ఎదగాలనేది తన ఆకాంక్షని చంద్రబాబు తెలిపారు.
వికసిత్ భారత్ నరేంద్ర మోడీ గారు మాట్లాడుతున్నారు. నా బా నేను ఆలోచించేది ఈ వికసిత్ భారత్ లో నెంబర్ వన్ కమ్యూనిటీ ఏదంటే తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో ఉండే తెలుగు జాతి ఉండాలి. ప్రపంచంలో భారతీయులు నెంబర్ వన్ గా ఉంటారు. అందులో ముప్పై ముప్పై ఐదు శాతం తెలుగు వాడు ఉండాలని నేను ఆలోచిస్తున్నా. అన్ని రంగాల్లో మీరు నెంబర్ వన్ గా ఉండాలి. నాకు ఆంధ్రప్రదేశ్ అని తెలంగాణ కాకుండా రెండు రాష్ట్రాల ప్రయోజనాలు, తెలుగు జాతి ప్రయోజనాలు కాపాడడానికి ముందరుంటాను. గొడవలు పెట్టుకుంటే నీళ్లు రావు, సమస్యల పరిష్కారం కావు, అభివృద్ధి జరగదు. దానివల్ల లాభం కంటే ఎక్కువ నష్టం వస్తుంది. సానుకూలంగా చర్చల ద్వారా ఏదైనా సమస్యలుంటే పరిష్కారం చేసుకుని రెండు రాష్ట్రాలు కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది.
తొలిసారిగా సీఎం అయిన పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎలా పనిచేశానో ఇప్పుడు అలాగే పనిచేస్తానని చంద్రబాబు ఉద్ఘాటించారు.
ప్రజాస్వామ్యంలో మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, రాజులు లేరు, నియంతలు లేరు. ఎవరైనా విర్ర వీగితే ఎక్కడికి పంపించాలో మీరే పంపిస్తారు. అందుకే నేను ఎప్పుడు ఇప్పుడు కూడా చెప్తున్నా మా మంత్రులు అందరికీ, అక్కడ విర్ర వీగద్దండి, భూమి మీద నడవండి, ఆకాశం నడవద్దండి. మనము ప్రజలకు సేవకులు గాని పెత్తందారులు కాదు. ఆ విషయం గుర్తుపెట్టుకోమని అందరికీ ఎప్పటికప్పుడు హితబోధ చేస్తున్నా. అందుకే ఒక మాట అన్నాను నేను, సిబిఎన్ తొంభై ఐదు రెండు వేల ఇరవై నాలుగు కాదు, సిబిఎన్ తొంభై ఐదులో ఏ విధంగా పనిచేశాడో అదే విధంగా పనిచేస్తానని నిన్నే చెప్పాను.